నమస్తే, welcome to our channel. నేను మీ రిషి. ఈ రోజు మనతో పాటు ఉన్న వ్యక్తి ఎవరు అని అంటే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు gunti manjula rani గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మిగతా విషయం తెలుసుకుందాం. నమస్తే అక్క.
నమస్తే నాన్న.
కోటి మందిని కోటీశ్వరాలు చేస్తామని చెప్పేసి కూడా, అంటే మహిళలకు ఒక ఫ్రీ బస్ అమలు చేస్తున్నాము, ఆ తర్వాత ఇంకోటి ఐదు వందల గ్యాస్
ఫ్రీ బస్ కూడా అమలు, గ్యాస్ గిన ఏమి లేదు, అన్నీ ఎవరికి ఇస్తున్నాడు?
ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామని చెప్పేసి అంటే ప్రతి ఒక్క
ఎవరు నా మాట విను తమ్మి, నువ్వు మీడియా ముఖంగా చెప్తున్నా, వంద మందిలో పది మందికి ఇస్తే అమలు చేసినట్ట స్కీము. ప్రతిదీ వంద మందిలో పది మందికి చేస్తుండు రేవంత్ రెడ్డి. ఏ ఏమంటారు, రైతుది రుణం రుణంది అయిపోయిందా? పోయి ఊర్లలో పోయి అడగండి. ఇప్పుడు ఇప్పుడు అడగండి సర్పంచ్
ఆ శాఖకు సంబంధించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారే చెప్తారు రెండు లక్షల రుణమాఫీ అయిపోయింది అని చెప్పేసి కూడా అంటారు.
అయిపోయింది అన్నాడు, కానీ అయిపోలేదు, మొత్తం అయిపోలేదు. మేము ఇచ్చినాం కొంతమందికి, మా దగ్గర బడ్జెట్ లేదు, ఖాళీ కుండలు ఉన్నాయి ఈడ, అన్ని బాగా నిండు కుండలు బంగారు అవి ఉన్నాయి అనుకొని లంకె బిందెలు ఉన్నాయని వచ్చినాము, ఖాళీ కుండలే. ఏ ముఖ్యమంత్రి అమ్మ బ్యాంకుల కాడికి పోతే మాకు చెప్పుల దెబ్బలు చెప్పులు దొంగతనం అనుకుంటారు, ఢిల్లీకి పోతే మాకు పైసలు ఇస్తలేడు అంటున్నాడు. ఎప్పుడైనా పాప కేసీఆర్ పదేళ్ళలో మాకు అప్పు ఉన్నదని అన్నాడా? ఎట్లకైనా తెచ్చిండు, ఎట్లా పెట్టిండు, ఎట్లా తీసుకుపోయిండు, ఎట్లా తెలంగాణని ఎట్లా తీసుకొచ్చిండు, తెలంగాణను ప టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎట్లా వదిలిపెట్టిండ్రు, ఈరోజు ఎట్లున్నది, ఈ రెండేళ్లలో తెలంగాణ ఎకనామిక్ ఎట్లా పడిపోయింది, ఎక్కడికి ఎక్కడి నుంచి జారిపోయింది, ఈరోజు హైదరాబాద్ ఎట్లుంది, తెలంగాణ ఎట్లుంది. ఒకప్పుడు తెలంగాణ తెలుగోడు అంటేనే మనను, తెలంగాణోడు అంటేనే మన సైడ్ చూడకపోతుండే ఆంధ్రోడు. ఈరోజు తెలంగాణలో గల్లా ఎగరేసుకొని చెప్పుకుంటున్నాం మేము తెలంగాణ అని. ఈరోజు మనకు ఫిలింఫేర్ సినిమాలు ఎక్కడుండేనమ్మా, ఎక్కడికించి వస్తుండే, అవార్డ్స్ వచ్చినాయి, నేషనల్ అవార్డ్స్ వస్తున్నాయి. ఈరోజు ఎట్లొచ్చింది, ఎట్లా ప్రగతి వచ్చింది? పదేళ్ళ తర్వాత వచ్చి ఈడు బొచ్చుగాడు వచ్చి నేను చేసినా నేను చేసినా అంటే ఏం చేసిండు? ఏం పనిలేని మంగళోడు పిల్లి తలకాయ కొరికినట్టు ఏం పనిలేదు దానికి. అంత మంచిగా బిర్యానీ వండి పెట్టిన తర్వాత ఆ బిర్యానీలో ముక్కలను వెతుక్కొని తింటుండ్రు రేవంత్ రెడ్డి గారు.
అంటే ఇప్పుడు ఇంకోటి రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగాలేదు అని చెప్పేసి కూడా మీరు అంటున్నారు. గత ప్రభుత్వంలో గత ప్రభుత్వం
బాగలేదు నేను కాదు, నా మాట వినండి, బాగలేదని నేను అంటలేను. గత ప్రభుత్వం గురించి మాట్లాడే అధికారం కాంగ్రెస్కు లేదు. గుండు సున్నా కాంగ్రెస్. ఇప్పుడు వాళ్ళు ఎనిమిది మంది వీళ్ళు ఎనిమిది మంది ఉన్నారు తమ్మి ఎంపీలు. రెండేళ్ల నుంచి ఎంపీకి తీసుకొచ్చారు తెలంగాణకు చెప్పు, ఏం తీసుకొని వచ్చిండ్రు? నేను అడుగుడు కాదు, సామాన్య ప్రజలు అడుగుతుర్రు. ఎంపీలు ఏం పీకిండ్రు? ఇంతగానం వరదలు వచ్చినాయి మొన్న, ఏమి ఇచ్చిండ్రు? బాపు కేసీఆర్ని గుర్తు చేసుకుర్రు. ఇదే ఖమ్మంలో మేము ఓటు వెయ్యకున్నా కానీ మా బాపు కేసీఆర్ పంపించిండు. మళ్ళా మొన్న వరదలలో కూడా బాపు కేసీఆరే పంపించిండు ఖమ్మంకు. పదివేల చొప్పున వాళ్ళ ఇంటికి మొత్తం అందరికీ వాళ్ళకు ఫుడ్ది అవన్నీ. ఎందుకంటే గుర్తు చేసుకుంటారు. ఈయనట్లాంటి మూర్ఖుని ఎంతసేపు అమ్మా మా మొన్న దాంట్లో వందల కోట్లు ఖర్చు పెడుతున్నావు, ఎక్కడికించి వచ్చినాయి నీ దగ్గర? ఎక్కడికించి వచ్చినాయి? సీటుకు వందకు ఓ జూబ్లీ హిల్స్ దానికి వంద కోట్లు తీసుకొని రెండు వందలు ఖర్చు పెట్టినావు, అందుకే గెలిచినావు. రెండు రోజుల ముందు చక్రం తిప్పేసిండు. రే ఎవడన్నా ముఖ్యమంత్రి ఎలక్షన్ల ఎలక్షన్లో ఓటింగ్ రోజు వస్తారా అమ్మా?
వస్తారా చెప్పు నువ్వు?
రారు.
ఎట్లొచ్చిండ్రు మళ్ళీ? వాళ్ళేమో టీ షర్ట్లు వేసుకొని తిరిగిండ్రు, చేయి గుర్తుంది టీ షర్ట్ వేసుకొని వాళ్ళు తిరిగిండ్రు. మమ్మల్ని కాలి పింక్ కలర్ చీరలు కట్టుకోవద్దు, డ్రెస్ వేసుకోవద్దని మమ్మల్ని మా మీద దౌర్జన్యంగా వచ్చిండ్రు. యూసుఫ్ గూడలో చెప్తున్నా నేను, గణపతి కాంప్లెక్స్ దగ్గర మా కార్యకర్త మీదకి వచ్చిండ్రు, నా మీదకి వచ్చిండ్రు. ఎవడు చెప్పాలి దీన్ని? ఎక్కడుంది చట్టం అంటే నీ చేతిలో ప్రభుత్వం ఉందని బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో, తెల అధికారం మదమెక్కినట్టు చేస్తున్నావు. ప్రజలు ఒకవేళ తిరగబడ్డారనుకో తొండలు పాములు ఇడిపించి కొట్టి ఉరికిపిస్తాం.
అంటే గత ప్రభుత్వంలో కుంభకోణాలు జరగలేదా? కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద కుంభకోణాలు జరగ ఒక నిమిషం ఆగాక అక్క కాళేశ్వరం కాళేశ్వర కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద జరగలేదా?
నా మాట విను. ఆహా, కాళేశ్వరం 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 అని చెప్పి ఈడదాకా వచ్చినాడు వేస్ట్ గాడు.
ఆ.
ఏం చేసినావు? ఇప్పుడు ఇదే నీ ఆఫీస్ ఉంది, కొంచెం పర్ర వస్తుంది, దాని మీద కుంభకోణం అయిందని చెప్తామా?
ఉమ్.
ఆ పర్రెను నువ్వు అది చేసుకోవాలి. ఏసీ ఉంది ఆడ, పర్ర వచ్చింది ఆడికని నువ్వు చేపించుకో.
ఉమ్.
సిగ్గుశరం లేదా? ముఖ్యమంత్రి అయినావు నువ్వు, గుంపు మేస్త్రివి నువ్వు, మళ్ళీ దానికి ఒక పది కోట్లు వేడి చేపిస్తే అయిపోతుండే కదా.
ఉమ్.
చెప్పుతోని కొడతారు. ఇప్పుడు ఇప్పుడు కరీంనగర్లో ఒక దగ్గర అయింది, కౌశిక్ రెడ్డి చెప్తున్నాడు, కరీంనగర్లో అయింది. ఆ ప్రాజెక్టుని చూడు ఏమైంది, ఆడ బాంబు పెట్టి పేల్చిరంట. సిగ్గుశరం ఏమన్నా ఉందా వానికి? ఆడ మొత్తం కౌశిక్ రెడ్డి గంగుల కమలాకర్ అని ఉన్నాడు అక్కడ. ఈరోజు ఇప్పుడు టీవీ నైన్లో నేను జ్యూస్ వస్తున్నా, అది దాని మీద చూపిస్తాం. ఎక్కడ పోతాడు రేవంత్ రెడ్డి, ఎక్కడ పెట్టుకుంటాడు ముఖం దాని మీద తినడానికి? నేను చెప్తున్నానమ్మా, మాకేంది పది కోట్లు నేను చేపిస్తాడా?
ఉమ్.
కాళేశ్వరంది నేను చేపిస్తా.
అంటే గతంలో శ్రీశైలం ప్రాజెక్టు చేయించినా కూడా, నాగార్జున సాగర్ ప్రాజెక్టు చేయించినా కూడా ఇప్పటికీ చెక్కు చెదరలేదు.
ఏం కుంభకోణం ఏమైంది
ఇది కేవలం కుంభకోణం అంటే డబ్బులు వెనకేసుకోవడానికి మాత్రం.
అంటే అది నైరు కట్టిండు కాబట్టి చెక్కు చెదరదు, ఇది కేసీఆర్ కట్టిండు కాబట్టి కుంభకోణం అవుతుంది.
ఉమ్.
ఇంట్లో నైరు కట్టిన దానికి నువ్వు రిపేరింగ్లు చేపియొచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాడేమో రిపేరింగ్ చేపియొచ్చు.
ఉమ్.
అంటే ప్రజల ప్రాణ అది ఖాళీ క్రాక్స్ వస్తే అదవుతుంది అమ్మ. కాళేశ్వరం గురించి తెలియదమ్మా వానికి. కాళేశ్వరం అంటే ఎక్కడ పోతుంది, ఎన్ని ఎంత మందికి ఎన్ని మూడు లక్షల టన్నుల వరి వండింది, ఎట్లా వండుతుంది, ఎట్లా పోయినాయి నీళ్ళు, మనకి ఏం తెలుసు?
ఉమ్.
గుంపు మేస్త్రం ఒక దగ్గర కూర్చునేటోడు అంటారు కదా, ఉప్పర్ పని చేసేటోనికి ఏం తెలియదు.
ఉమ్.
ఒక మేస్త్రి, ఆ మేస్త్రికి నలుగురు చేతి కింద ఉంటారు. ఇది నాలుగు కోట్ల ప్రజలను ఎట్లా సంలాస్తావు? లగచర్య ఎట్లొచ్చింది అంటే వీడికి ఏం పని లేదు, పని లేదు కాబట్టి ఎక్కడిదక్కడ సర్వనాశనం చేయడానికి వచ్చిండు తెలంగాణలో రేవంత్ రెడ్డి.
ఉమ్. అంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ప్రజాక్షేత్రంలో వినిపిస్తున్న వార్త, మొన్న జూబ్లీహిల్స్లో చెంప చెల్లు అనిపించేటట్టు కారు బోల్తా పడింది. ఇప్పుడు మళ్ళీ ఒకవేళ ఖైరతాబాద్ కూడా కనుక ఉప ఎన్నిక వస్తే అటు స్టేషన్ ఘనపూర్లో కానీ ఇటు కానీ మళ్ళీ
ఈ వీడియోకి ఈ వీడియో నేను మాట్లాడేదానికి కూడా రాహుల్ గాంధీకి నువ్వు పంపిస్తే వాడు పెద్ద దొంగ, ఆడు వేస్ట్గా ఆడ కూర్చొని ఏమంటారు, ఓ ఇది ఓటుకు చోరీ అని చెప్తున్నాడు.
అవును.
ఓటు చోరీ నీ వీడే చేస్తున్నాడు రా వేస్ట్గా అని చెప్పి చెప్తాం మేము. ఓటు చోరీ వీడు చేస్తున్నాడు ఈడ, నువ్వు ఎక్కడనో పోయి ఢిల్లీలో చేసేది కాదురా రాహుల్ గాంధీ, ఇక్కడికి వచ్చి చూడు, ఓటు చోరీ చేసి ఖమ్మంలో ఉన్నోడు ఓటు ఎట్లేస్తాడమ్మా?
ఉమ్.
నల్లగొండలోడు వచ్చి ఓటు ఎట్లేస్తాడు? మేము ఇక్కడ మా మేము ఓల్డ్ సిటీ వాళ్ళం పోతేనే మమ్మల్ని అది చేసినావు. నల్లగొండోడు రెండు వేల నుంచి మూడు వేల మందిని లోపల దాపెట్టిండ్రు ఫంక్షన్ హాల్లో. అది అడగడానికి క్యాండిడేట్ పోతే క్యాండిడేట్ని కొట్టడానికి వచ్చిండ్రు. ఇంత రౌడీజం చేసి ఈరోజు మమ్మల్ని అంటావా? పోలీసు వాళ్ళకు కూడా సిగ్గు శరం లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గులాంగిరి చేస్తున్నారు పోలీస్, అర్థమైందా? అప్పుడు మా చేతిలో మేము ఇట్లా మా బాపు చేసినుంటే ఇంకా యాభై సంవత్సరాలు మేమే ఉంటాం. ఇంకా యాభై సంవత్సరాలు ఇట్లాంటి రౌడీజం చేసి ఇట్లాంటి దౌర్భాగ్యం పైన పనులు చేయలేదు మేము, అర్థమైందా? ఇట్లాంటి కథలు చేసినట్టు మేము ఎక్కడో ఉంటుంటాం. ఇప్పుడు మళ్ళీ ఇట్లనే చేయమని చెప్పు, ప్రజలు ఏం చేస్తారో చూడు. ఇక ఖైరతాబాద్లో ఇంకో గుండాగాడు ఉన్నాడు, ఆడు ఆడొక వేస్ట్ ఇప్పుడు దానం నాగేందర్ వాడు, ఆడు ఎలా ఉంటే ఎలా పచ్చగుంటే అలా పోతాడు వాడు.
ఉమ్. ఉమ్.
వాందున్నది ఇప్పుడు వాడేం చేస్తాడో చూడాలి, వాడెన్ని వేలు కోట్లు ఖర్చు పెడతాడు.